Praise lord. మా Victory in Jesus Blood Ministries తరఫున మీ అందరికీ మా వందనాలు. మరి ఈరోజు దేవుడు ఈ ఆదివారం దినంలో మాకు ఇచ్చిన ఈ యొక్క ఈ అవకాశాన్ని బట్టి దేవునికి ఎంతగానో స్తుతి చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా మరి మాకన్నా ముందుగా ఎంతోమంది దైవ సేవకులు గొప్ప గొప్ప పరిచర్యలో వాడబడుతున్నారు. మరి ఎంతో మరి ఎన్నో బంధకాలలో నుండి, మరి ఎన్నో సమస్యల నుండి, దేవుడు చిన్న ఉచితమైన కృపలో నుండి మరి వాళ్ళందరూ మరి వాక్యాన్ని బోధించి మరి వాళ్ళకున్న పరిధిలో వాళ్ళ విశ్వాస పరిధిని బట్టి మరి ఎంతోమంది మంచి మంచి సేవలు చేస్తున్నారు. మరి మేము కూడా ఈరోజు దేవుని నామం పేరిట నిలబడి కొన్ని మాటలు మరి చెప్పి మాకు తోచిన మరి విధంగా మరి వాక్య వాక్యంలో వాడబడి మరి దేవుని కృప ద్వారా మరి మేము కూడా ఈ విధంగా ఈరోజు ఈ అవకాశంలో మరి మేము పాలిభాగ వారి అయినందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరి ఈరోజు దేవుడు మరి మా మనకిస్తున్న మాట మరి ప్రేమ. మరి ప్రేమ అనే మా మాటని మనం గమనించినట్లయితే ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగో వచనము. ఒకసారి మనం బైబిల్ తీసి చూసినట్లయితే ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయము నాలుగో వచనం. మరి అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి అతనిని క్షేమ సమాచారములను అడగలేకపోయిరి. మరి ఎవరు ఈయన? అతని తన సహోదరులు తమ తండ్రి అతనిని తమ క అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు. మరి యోసేపును తన తండ్రి అయిన యాకోబు మరి వాళ్ళ అన్నదమ్ములందరికంటే ఎక్కువగా ప్రేమించడాన్ని బట్టి మరి సొంత అన్నలు మరి తమ్ముళ్ళు వాళ్ళు పగ పగ పెట్టుకుంటారు యోసేపు మీద. ఎందుకంటే మనం రియల్ లైఫ్లో కూడా చూస్తున్నప్పుడు అనేక రకాల ప్రేమలు మనం గమనిస్తూ ఉంటాం. ఏంది అని అంటే ఒకరిని మన ముందట ఎవరైనా కూడా ప్రేమి ప్రేమిస్తున్నారంటే సహించలేకపోతాం. మరి సొంత కుటుంబంలో కూడా ఈ రోజే కాదు ఆ రోజు నుండి ఇవే పరిస్థితులు ఎదురవుతున్నాయి. మరి వాక్యంలో గమనించినట్లయితే యాకోబు కూడా మరి తన్ తనకున్న సంతానంలో యోసేపును ఎంతగానో ప్రేమిస్తాడు. మరి యోసేపు చిన్నవాడే, కానీ అంతకంటే ముందు వాళ్ళ అన్నలు ఎంతోమంది ఉంటారు. మరి ఎందుకు అతన్ని ప్రేమిస్తాడో మరి మనకైతే తెలియదు. కానీ యోసేపు మరి ప్రేమింపబడటను బట్టి తన అన్నలు తనని ఎంతగానో ద్వేషిస్తారు.
అతన్ని చూసి సహించలేక కనీసం అతను బాగున్నాడా లేడా అని కూడా అతన్ని అడగలేకపోతారు. మరి మనం కూడా రియల్ లైఫ్లో గమనిస్తున్నట్లయితే కొన్ని చాలా కుటుంబాలలో తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమించలేకపోవడం, పిల్లలు తల్లిదండ్రులను ప్రేమించలేకపోవడం, అన్నదమ్ముల మధ్యలో ప్రేమ ఉండకపోవడం, అక్క చెల్లెళ్ళ మధ్యలో ప్రేమ ఉండకపోవడం, ఇవన్నీ మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. మరి కొత్తగా పరిచయమైన వాళ్ళు కూడా మరి మనము ప్రేమ కలిగి ఉంటాం ఇతరుల ద్వారా అంటే అది ఎన్ని రోజులు ఉంటుందో కూడా మనకు తెలియదు. కానీ దేవుడు కనుక మనల్ని ప్రేమించడం స్టార్ట్ చేస్తే, ప్రేమించడం మరి మన జీవితంలో దేవుడు ఆరంభిస్తే ఆయన ఎంతైనా ప్రేమించదగ్గడానికి అర్హుడు. ఎందుకంటే మరి ఆయన ఎంతైనా కూడా నమ్మదగిన దేవుడు. ఆ విషయంలో మనం గమనించినట్లయితే మరి స్వయంగా దేవుడు చెప్తున్న మాటని మనం ఇక్కడ ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం పదమూడో వచనంలో మనం గమనించగలం. ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం పదమూడో వచనం, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి. ఇక్కడ మనము చూసినట్లయితే దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు ఒక మనిషిని. మన మరి మనము గమనించవచ్చు. మనం దేవుని ప్రేమని మనము అర్థం చేసుకోవాలంటే కూడా మనకి ఆయన కృప ఎంతో అవసరం. చాలామంది మరి అనుకుంటూ ఉంటారు, దేవుణ్ణి దేవుడు నన్ను కనుక ప్రేమిస్తే ఈ విధంగా సమస్యలు ఎందుకు వస్తాయి, ఈ విధంగా నా లైఫ్ ఎందుకు ఉంటుంది, నిజంగా దేవుడు ఉన్నాడా? ఎన్నో రకాల సమస్యలు మానవుల జీవితంలో మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం. ప్రతిరోజు మరి దేవుని ప్రేమను మాత్రం నమ్మకుండా మనం మనుషులపైన ఆధారపడి మరి లేదా ఇంకా పరిస్థితుల విషయాన్ని మనం ప్రేమించి, అంటే మన ఉద్యోగాలని, మన లేదా ఇంకా మన పిల్లలను, మన ఇంకా ఏవో మనకున్న ప్రతిదాన్ని మనం ప్రేమించి సమయం అంతా వృధా పరుచుకుంటాం. కానీ ఒక్కసారి ఆయన ప్రేమను మనం మనము గమనించగలిగితే మరి దేవుడు ఆయన స్వయంగా చెప్తున్న మాట, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును. ప్రతీది ప్రేమిస్తాడు దేవుడు. ఒక్కసారి మనల్ని ప్రేమించడం ఆరంభిస్తే అభివృద్ధి మన మన అభివృద్ధిని ప్రేమిస్తాడు, మళ్ళా అలాగే మన గర్భఫలాన్ని ప్రేమిస్తాడు, మన భూఫలాన్ని ప్రేమిస్తాడు, మన ద్రాక్షారసమును, మన నూనెను, మన పశువుల మందలని, గొర్రెల మందలను, మేకల మందలని అన్నిటినీ కూడా దీవిస్తాడు. ఆయన ప్రేమించగలిగితేనే కదా దీవిస్తాడు. మరి చాలామంది లైఫ్లో మనము గమనించినట్లయితే ఎవరైనా ఒక వస్తువు కొత్త కొత్తగా ఒక వస్తువుని కొనుక్కున్నారంటే మనుష్య స్వభావాన్ని బట్టి మనం ఈర్ష్యపడము, అసూయపడము జరుగుతుంది. కానీ దేవుడు మనం బ్లెస్ అవుతున్న కొద్దీ ఇంకా ఆనందించే దేవుడు, మనల్ని ఆశీర్వదించి ఇంకా ఉన్నతంగా మనల్ని వాడుకునే దేవుడై ఉన్నాడు. మరి అదే ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో మనం గమనించవచ్చు. నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. మరి చాలామంది అనుకుంటూ ఉంటారు క్రిస్టియానిటీ అంటే అది ఎంతో కష్టాలు ఉంటాయని. మరి మేము రీసెంట్గా ఒక కుటుంబంలో మేము దేవుణ్ణి పరిచయం చేసినప్పుడు తన భార్య మరి ఎంతగానో రిసీవ్ చేసుకొని దేవుని ఆరాధించడం, దేవుని నమ్మడం మరి ప్రారంభించింది. కానీ తన భర్త మరి తనకిస్తున్న సాక్ష్యం ఏంటి అంటే, దేవుడు ఎన్నో సమస్యలతో ఉంటాడు, ఆయన సమస్యలే ఆయన తీర్చుకోలేడు, నీకే నువ్వు ఆ సమస్యలో నువ్వెందుకు చిక్కుతావు, ఇలాగే ఉండు అని మరి ఆమెని ఆ దేవుని ప్రేమ నుండి దూరం చేయడానికి ఎన్నో రకాలుగా ఆమెని మరి కొట్టడమో, తిట్టడమో, దూరం చేయడమో చేస్తున్నాడంట. కానీ మనం ఆయన ప్రేమను రుచి చూచ చూడకుండానే తీర్పు తీర్చడం అనేది అది చాలా తప్పు. మరి ఆ విషయంలో మరి ఇన్ని దేవుడు ఇస్తానన్న తర్వాత మరి దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమించకుండా ఉంటాడు? మనం రాంగ్గా ఒక తొందరపడి తీర్పు తీర్చడం అనేది అది కరెక్ట్ కాదు. మరి క్రైస్తవ్యంలో ఉన్న వాళ్ళు ఎంతో గొప్పవారు అవుతున్నారు. మరి రీసెంట్గా మరి ఒక ఆర్జీవి అని మరి నా ఫిల్మ్ డైరెక్టర్, మరి సినిమాలు చూడడం అనేది మేము మా జీవితంలో ఎన్నో సంవత్సరాల క్రితమే మానేసి ఉన్నాం. కానీ కొన్ని ఇంటర్వ్యూస్లో రీసెంట్గా గమనించింది ఏంటి అని అంటే, మరి సినిమా ఫీల్డ్ అంటే ఈ రోజుల్లో దేశంలో ఎంతో ఉన్నతంగా ఉన్నది. మరి అందులో ఆకర్షితులు అవుతున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. మరి రియల్ లైఫ్లో అదొక రొటీన్ అయిపోతుంది. కానీ దాని ద్వారా మనం మంచిని గ్రహిస్తున్నామా, చెడుని గ్రహిస్తున్నామా అనేది మనకే తెలుసు. కానీ మరి సినిమా ఫీల్డ్లో ఉన్న ఒక డైరెక్టరే మరి చెప్తున్నాడు, అందరు దేవుళ్ళలో మీకు ఏ దేవుడు ఇష్టము అని అంటే యేసుప్రభు దేవుడు అంటే మాకు ఇష్టం అని. ఎందుకు అని అంటే క్రిస్టియన్స్ అనేవాళ్ళు మత క్రిస్టియన్లో ఉన్న వాళ్ళు బ్లెస్ అవడమే కానీ మరి వాళ్ళు తగ్గిపోవడం అనేది జరగదు. మరి అదేవిధంగా వాళ్ళు ఒకవేళ దేవుని నమ్మడం ప్రారంభిస్తే మానరు. మరి చాలామంది ముస్లిమ్స్ క్రిస్టియన్లోకి వస్తారు, హిందూస్ క్రిస్టియన్లోకి వస్తారు. కానీ క్రిస్టియన్గా ఉన్న మాత్ర వాడు మాత్రం వెనక్కి రాడు అని. మరి ఎందుకు ఆ విధంగా అవుతుంది? మరి అందరూ ప్రేమించే దేశం అమెరికా, అమెరికా మాత్రం ఎందుకు బ్లెస్ అవుతుంది అంటే అక్కడ అత్యధికమైన క్రైస్తవ్యం ఉంది. మరి అమెరికాలో మరి పాపులు లేరా, మరి దేవుణ్ణి విడిచిన వారు లేరా అంటే ఉన్నప్పటికీ ఆయన ఈ వాక్ ఈ వాక్యము మరి చాలా వాక్యాలు ఉన్నాయి, కానీ ఒక్క వాక్యాన్ని ఆధారం చేసుకున్నట్లయితే మరి దేవుడు ఒక్కసారి ప్రమాణం చేసి ఉన్నాడంటే మాట తప్పడు. ఆ విషయంలో మరి తరతరాల మీద కూడా తన దీవెనలు కుమ్మరించే దేవుడు ఉన్నాడు. కాబట్టి ఒక్కసారి మనల్ని దీవించడం, మనల్ని ప్రేమించడం ఆయన ప్రారంభిస్తే మన జనరేషన్స్ వరకు దేవుడు దీవించేవాడే కానీ ఆ యొక్క దీవాన్ని వెనక్కి తీసుకునే దేవుడు ఎంత మాత్రము కాదు. అందుని బట్టి మరి ఆ అమెరికా దేశమైన ఏ ఇతర దేశాలైనా దీవింపబడుతూనే ఉన్నాయి. దేవుడు ఇంకా దీవిస్తూనే ఉంటాడు. మరి అందులో వస్తున్న పాప మన ప మన స్వకీయ క్రియలను బట్టి మనం నీతిమంతులం కాలేము. ఆయన ప్రేమ చేతనే మనం ఏదైనా కూడా మనం పాపులమైనప్పటికీ కూడా దేవుడు మన పాపాన్ని కూడా తీసేస్తూ మనల్ని ముందుకు నడిపించే దేవుడై ఉన్నాడు, మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. మరి మనం ప్రతిరోజు తప్పిపోతూనే ఉంటాం, మాట ద్వారానో, క్రియ ద్వారానో, చూపు ద్వారానో, చేతల ద్వారానో. మరి దేవునికి మనం ఎన్నో మాటలు ఇస్తుంటాం, కానీ ఆ మాటలలో ఎంతవరకు నెరవేరుస్తాం అనేది కూడా గ్యారంటీ ఉండదు. మరి మనుషులు కూడా మనకి ఎన్నో రకాలుగా మాటలు ఇస్తూ ఉంటారు, కానీ ఆ మాటలు వాళ్ళు నెరవేర్చలేరు. ఎందుకంటే మనుషుడు ఏది తీసుకురాలేదు, ఏది తీసుకుపోడు. కాబట్టి వాళ్ళ ఫీలింగ్స్ మరి ఇప్పుడు మనల్ని తల్లిదండ్రులు ఈరోజు ప్రేమిస్తున్నారు అని అంటే రేపు ప్రేమిస్తారు అన్న గ్యారంటీ లేదు. మరి ఈరోజు మన పిల్లలు మనల్ని ప్రేమిస్తున్నారు అని అంటే ప్రేమిస్తారన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే మనుషుల ఫీలింగ్స్ మారిపోవచ్చు, కానీ మరి దేవుడు మనకి మాట సెలవిస్తే మాత్రం ఆయన ఖచ్చితంగా ఆయన ప్రేమ అనేది మనల్ని విడిచిపెట్టదు. ఎందుకంటే మనము మన క్రియల ద్వారా దేవునికి దూరమై ఆయనని శోధించడమే తప్ప దేవుడు మరి ఆ మాటని స్థిరపరిచి మనల్ని ఆశీర్వదించే దేవుడు అయినాడు. మరి ఈ ఈ మాట ప్రకారం దేవుడు మనల్ని కూడా దీవించి మనకున్న వాటి అన్నిటినీ ఆశీర్వదించబడును గాక. అందుకే ఇంకో వాక్యంలో కూడా ఉంటుంది, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని. మరి దేవుడు ఎన్ని ప్రేమలలో మనం చూసినా కూడా ఆయన గమనించినట్లయితే ఆయన ప్రేమకి మనం ఏది ఇవ్వలేం. కల్వరి సిలువలో మన కొరకు మరి రక్తం చిందించి మరి మన పాపముల నుండి దేవుడు విడిపించున్నాడు. ఒక తల్లి తన ప్రసవ వేదనలో మరి కుమారుని కని మరి ఎంతో రక్తస్రావంతో రెండు మూడు రోజులు మరి బాధపడుతూ ఉంటుంది. కానీ దేవుడు తన ప్రాణాన్ని మొత్తం పెట్టి మన కొరకు ప్రతి ప్రతి అణు అణువు కూడా మరి కొట్టబడి ఉన్నాడు, గాయపరచబడి ఉన్నాడు. తన రక్తం అంతా కూడా మన కొరకు చిందించి మరి చనిపోయి మన పాపముల కొరకు తిరిగి లేచిన ప్రేమ అది కల్వరి ప్రేమ. ఆ ప్రేమకి ఈ లోకంలో ఏ ప్రేమ కూడా మరి లేదు. దానికి ఈక్వ ఈక్వాలిటీగా ఏ ప్రేమ కూడా లేదు. మరి ఆ విషయంలో మనం నమ్మి ఇంకా మనం ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా మనము దేవుని శక్తితో మనం ఎంతగానో ఉన్నతంగా జీవిస్తాం. మరి ప్రైజ్లో దేవుడిచ్చిన యొక్క వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి ప్రార్థన. ప్రభువా యేసయ్య, మరి ఇవ్వబడిన యొక్క వాక్యంను బట్టి నీకే వందనాలు.
ఈ వాక్యాన్ని మీరే దీవించండి, ఆశీర్వదించండి. అనేకులు నీ ప్రేమను తెలుసుకోవడానికి మీరే కృప చూపించండి ప్రభా. క్రీస్తు ప్రేమలో తండ్రి ఏ ఏ విధమైన భేదం లేదు, తేడా లేదు ప్రభా. మా యొక్క లోపములను బట్టే ప్రభా తోమా వలె మేము నిన్ను ప్రతిరోజు తండ్రి టెస్ట్ చేస్తుంటాం. కానీ ప్రభా నీ ప్రేమ ఎంత ఉన్నది అని ప్రభా టెస్ట్ చేసి ఉన్నట్లయితే అయ్యా మేము ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. నీ ప్రేమని మేము టెస్ట్ చేసే వాళ్ళుగా ఉండాలి, కానీ ప్రభా నిన్ను అవమానించి టెస్ట్ చేసేవారుగా మేము ఉండకుండానట్లుగా మీ కృప చూపించమని కొద్ది ప్రార్థన యేసే దివ్యనామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.